Could be, should be, would be వీటి మధ్య గల డిఫరెన్స్ ఏంటి, అలాగే వీటిని మనం సెంటెన్స్లో ఎలా యూజ్ చేయాలి, వీటితో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలనే విషయాన్ని ఎక్స్క్లూజివ్గా నేను మీకు వీడియో క్లాస్లో టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. రైట్, బేసిక్గా బీ అంటే ఉండుట. అయితే ఈ బీని మనం కుడ్డుతో, షుడ్డుతో, వుడ్డుతో యాడ్ చేసినట్లయితే ఎలాంటి మీనింగ్స్ వస్తూ ఉంటాయి, అలాగే వాటితో సెంటెన్స్ మనం ఎలా ఫ్రేమ్ చేయాలనే విషయాన్ని చూద్దాం. First could be. Could అంటే ఏంటి? బేసిక్గా కెపాసిటీ అని చెప్తుంది. అయితే చాలామంది అనుకుంటారు కుడ్ అనేది పాస్ట్ ఫామ్ కదా, పాస్ట్ కెపాసిటీ అంటే పాస్ట్ ఎబిలిటీ అని చెప్తుంది అనుకుంటారు. కాదు, అది ప్రెజెంట్ ఎబిలిటీ చెప్తుంది. అలాగే ప్రెజెంట్లో కానీ ఫ్యూచర్లో కానీ జరిగే అవకాశాన్ని, పాసిబిలిటీని కూడా చెప్తుంది. అలాగే షుడ్ అనేది చెయ్యాలి అనేది డ్యూటీలో భాగంగా, ఒక అప్లికేషన్లో భాగంగా, అలాగే ఒక మనం ఎవరికైనా సలహా ఇచ్చేటప్పుడు చెయ్యాలి, ఉండాలి అని చెప్పేటప్పుడు మనం ఇలా should be use చేస్తూ ఉంటాం. సో ఇక్కడ బీ ఉంది కాబట్టి ఉండాలి అన్న మీనింగ్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, would be. Would be అంటే వుడ్ అనేది ప్రెజెంట్ ఫ్యూచర్ని కూడా చెప్తుంది, అలాగే పాస్ట్ని కూడా చెప్తుంది. పాస్ట్ గురించి చెప్పేటప్పుడు హ్యాబిట్ చెప్తుంది, అంటే అలవాటుగా చేసే పని చెప్తుంది. అలాగే మనం పొలైట్గా ఏదైనా గెస్ చేసేటప్పుడు, ఇమాజినేషన్ చేసి చెప్పేటప్పుడు కూడా మనం వుడ్ యూజ్ చేస్తుంటాం. రైట్, ఇప్పుడు మనం సెంటెన్స్ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. He could be in the office. He could be in the office. ఇక్కడ చూడండి, దీని యొక్క అర్థం ఏంటంటే అతను ఆఫీస్లో ఉండవచ్చు, ఉండవచ్చు, ఉండ అవకాశం ఉందని చెప్పి ఇలా మనం పాసిబిలిటీని చెప్తున్నాం. అది ప్రెజెంట్ కావచ్చు, ఫ్యూచర్ కావచ్చు. సో ఇక్కడ could be అంటే ఉండవచ్చు అని చెప్పి దాని యొక్క అర్థం. అలాగే he could be busy, అతను బిజీగా ఉండవచ్చు. అలాగే she could be at the bank, ఆమె బ్యాంక్ వద్ద ఉండొచ్చు అని చెప్పి ఇలా మనం రకరకాల సబ్జెక్ట్స్తో ఇలా మనం చెప్పొచ్చు. రైట్, should be ఉండాలి, దీని యొక్క అర్థం చూడండి. He should be in the office. He should be in the office అంటే డ్యూటీలో భాగంగా, ఆబ్లిగేషన్లో భాగంగా అతను ఆఫీస్లో ఉండాలి. ఆ ఉండాలి అని చెప్పి ఈ లీ అని వచ్చేటప్పుడు ఖచ్చితంగా మనం should use చేయాల్సి ఉంటుంది. Should be అంటే ఉండాలి అని చెప్పి దానికి అర్థం. సో చూడండి, she should be at eight in the office అంటే ఎనిమిదికి ఆమె ఆఫీస్లో ఉండాలి. అలాగే they should be at home, వాళ్ళు ఇంట్లో ఉండాలి అని చెప్పి ఇలా మనం ఉండాలి అని చెప్పేటప్పుడు ఇలా should be use చేసి ఇలా చెప్తూ ఉంటాం. Next one, He would be in the office. అతను ఆఫీస్లో ఉండి ఉంటాడని చెప్పి ఇలా గెస్ చేస్తున్నాం, ఇమాజినేషన్ చేస్తున్నాం. ఇలా గెస్ చేసి మనం ఇమాజినేషన్ చేసి చెప్పేటప్పుడు would be use చేసి అతను ఆఫీస్లో ఉండి ఉంటాడని చెప్పి ఇలా చెప్పాం. రైట్. సో ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం, ఉండగలిగాడు అనే మీనింగ్తో. He could be without a fan. He could be without a fan. ఇక్కడ could be అనేది పాస్ట్ ఎబిలిటీ అని చెప్తుంది, అంటే గతంలో సామర్థ్యాన్ని చెప్తుంది. అంటే అర్థం ఏంటి ఇక్కడ? అతను ఫ్యాన్ లేకుండా ఉండగలిగాడు, అతను ఫ్యాన్ లేకుండా ఉండగలిగాడని చెప్పి ఇలా చెప్పాం. He could be in the office అంటే అతను ఆఫీస్లో ఉండవచ్చు, అతను ఆఫీస్లో ఉండవచ్చు. సో ఇక్కడ ఉండవచ్చు అని చెప్పేటప్పుడు మనం పాసిబిలిటీని చెప్పాం. ఇక్కడ ఉండగలిగాడని చెప్పేటప్పుడు మనం could బీతో పాస్ట్ ఎబిలిటీని చెప్పాం, అంటే గతంలో అతను కొన్న సామర్థ్యాన్ని మనం ఇక్కడ చెప్పాం. Next, he should be in the office, అతను ఆఫీస్లో ఉండాలి అంటే నేను మీకు Telugu రాస్తున్నాను. సో డ్యూటీలో భాగంగా, ఆబ్లిగేషన్లో భాగంగా అతను ఆఫీస్లో ఉండాలని చెప్పి ఇలా చెప్పాం. ఇప్పుడు చూడండి, అడ్వైజ్ కూడా ఇస్తాం మనం కొన్ని సందర్భాల్లో. సో అలాంటప్పుడు ఎలా చెప్తాం? He should be careful, he should be careful అంటే అతను జాగ్రత్తగా ఉండాలి, అతను జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం అడ్వైజ్ ఇచ్చి ఈ విధంగా చెప్తున్నాం. ఇలా అడ్వైజ్ ఇచ్చేటప్పుడు కూడా మనం should use చేస్తుంటాం. Next one, he would be without a fan. ఇక్కడ would be అనేది ఏం చెప్తుందంటే అతను ఫ్యాన్ లేకుండా ఉండేవాడు గతంలో అని చెప్పి అర్థం. అంటే అతను అలవాటుగా ఫ్యాన్ లేకుండా ఉండేవాడు, అంటే ఫ్యాన్ లేకపోయినా అతను ఉండేవాడు గతంలో అని చెప్పి ఇలా చెప్పేటప్పుడు ఇక్కడ would be అనేది పాస్ట్ హ్యాబిట్ని చెప్తుంది. సో అతను ఫ్యాన్ లేకుండా ఉండేవాడు, ఇలా ఉండేవాడు గతంలో అని చెప్పేటప్పుడు ఇలా would be use చేసి ఇలా మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు క్వశ్చన్స్ విషయంలో ఎలా మనం వీటితో ఫ్రేమ్ చేయాలనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం.
Could you be here? Could you be here అంటే ఇక్కడ నువ్వు ఉండగలవా? ఇక్కడ చూడండి, ఇక్కడ కుడ్ అనేది ప్రెజెంట్ లేదా ఫ్యూచర్ని చెప్తుంది. నువ్వు ఇక్కడ ఉండగలవా? సో ఉండగలవా అని చెప్పి కెపాసిటీ అంటే సామర్థ్యాన్ని ఇక్కడ మనం ప్రశ్నించడం జరుగుతుంది. నువ్వు ఇక్కడ ఉండగలవా అని చెప్పి. సో ఇలా మనం కుడ్ని యూజ్ చేస్తుంటాం. అలాగే కుడ్డుతో చాలా పొలైట్గా మనం క్వశ్చన్స్ అడగడానికి కూడా, అంటే ఏదో పొలైట్గా పర్మిషన్స్ అడగడానికి కూడా యూజ్ చేస్తుంటాం. So could you give me your pen? Could you give me your pen అంటే ఇక్కడ could you give me your pen అంటే మీరు ఒకసారి పెన్ ఇస్తారా, పెన్ ఇవ్వగలరా అని చెప్పి దానికి అది ఇవ్వగలరా అంటే కాస్త ఆక్వర్డ్గా ఉంటుంది. పెన్ ఇస్తారని చెప్పి ఇలా మనం కుడ్డుతో చాలా మర్యాదగా పొలైట్గా మనం పర్మిషన్ అడిగేటప్పుడు ఇలా could use చేస్తుంటాం. ఇక్కడ ఎబిలిటీని చెప్పినట్లయితే ఇక్కడ పర్మిషన్ని చెప్పడం జరిగింది, అంటే పర్మిషన్ని అడగడం జరిగింది. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, షుడ్తో questions. Should you be here? Should you be here అంటే నువ్వు ఇక్కడ ఉండాలా, నువ్వు ఇక్కడ ఉండాలా. అయితే ఇక్కడ కాస్త వ్యంగ్యం కనబడుతుంది, అంటే వెటకారం కనబడుతుంది. నువ్వు ఇక్కడ ఉండాలా అంటే నువ్వు లేకపోతే పని అవదా, నువ్వు ఇక్కడ ఉండాలా అని చెప్పి కాస్త వ్యంగ్యంగా చెప్పి మనం అడిగేటప్పుడు ఇలా should use చేసి ఇలా చెప్తూ ఉంటాం. అంటే ఇక్కడ అంటే నువ్వు ఉండడం తప్పనిసరేనా, నువ్వు లేకపోతే పని కాదా, ఇలా నువ్వు ఉండాలని చెప్పి మనం కాస్త వ్యంగ్యంగా చెప్పేటప్పుడు ఇలా షుడ్తో ఇలా క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేస్తుంటాం. Next one would. Would you be here? Would you be here అంటే నువ్వు ఇక్కడ ఉండేవాడివా. ఉండేవాడివా అంటే గతంలో, గతంలో అని చెప్పి ఇక్కడ అర్థం రావడం జరుగుతుంది. నువ్వు ఇక్కడ ఉండేవాడివా, నువ్వు ఇక్కడ ఉండేవాడు అని చెప్పి అడిగేటప్పుడు ఇలా వుడ్తో ఇక్కడ ఉండేవాడివా అంటే గతం గురించి మనం ఇక్కడ మెన్షన్ చేసి ప్రస్తావించేటప్పుడు ఇలా వుడ్తో ఈ విధంగా మనం క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి చెప్తాం. అలాగే వుడ్తో చాలా పొలైట్గా ఎవరినైనా ఏదైనా అడగడానికి కూడా మనం యూజ్ చేస్తుంటాం. Would you give me your pen?
అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సార్ ఇక్కడ could use చేస్తారు, ఇక్కడ వుడ్ యూజ్ చేస్తారు ఒకే అర్థంతో. అయితే వుడ్ కన్నా could అనేది చాలా ఎక్కువ పొలైట్నెస్ని, చాలా ఎక్కువ మర్యాదని చెప్పడం జరుగుతుంది. మనం రెండూ కూడా అడగవచ్చు. So would you give me your pen once, me pen ఒకసారి ఇస్తారని చెప్పి మనం పొలైట్గా అడిగేటప్పుడు వుడ్ యూజ్ చేయొచ్చు, could use చేయొచ్చు. అయితే వుడ్ కన్నా could అనేది పొలైట్నెస్ ఎక్కువ. అంటే ఇక్కడ అర్థం ఏంటి, కుడ్ని మనం ఎవరైనా మనకి తెలియని వాళ్ళతో, మనకు పరిచయం లేని వాళ్ళతో, పెద్దవాళ్ళతో, కొత్త వాళ్ళతో ఏదైనా అడిగేటప్పుడు could use చేస్తూ ఉంటాం. అలా కాకుండా వుడ్ అనేది జనరల్గా మనకు కాస్త కూస్త తెలిసిన వాళ్ళతో, మనకు పరిచయం ఉన్న వాళ్ళతో మనం ఏదైనా అడిగేటప్పుడు ఇలా వుడ్ యూజ్ చేసి క్వశ్చన్స్లో మనం చెప్తూ ఉంటాం. రైట్, ఇప్పుడు మనం ప్రాక్టీస్లో భాగంగా కొన్ని మీకు సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటికి ఆన్సర్స్ మీకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ వన్, వారు మార్కెట్లో ఉండవచ్చు. సెకండ్, ఆమె జాగ్రత్తగా ఉండాలి. థర్డ్ వన్, అతను బిజీగా ఉండి ఉంటాడు. ఫోర్త్ వన్, నువ్వు షాప్లో ఉండేవాడివా. లాస్ట్ వన్, నేను ఫోన్ లేకుండా నిన్న ఉండగలిగాను. సో ఈ వాక్యాలకు ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కమెంట్ రూపంలో పిన్ చేసి ఉంచడం జరుగుతుంది. Thank you, thank you for watching. Take care.